నమస్తే, welcome to V2 news. ముందుగా హెడ్లైన్స్. కడప మహానాడు విజయవంతం చేయాలి. srikalahasthi టీడీపీ శ్రేణులకు ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి పిలుపు. ఊరందూరులో లబ్ధిదారులకు సీఎం రిలీఫ్ ఫండ్ను అందజేసిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి చెక్కులు అందజేత. srikalahasthi ఆలయంలో మృత్యుంజయ స్వామివారికి అభిషేకం, విశేష సంఖ్యలో తరలివచ్చిన భక్తులు. srikalahasthi లో రేషన్ బండ్ల రద్దు, ఇకపై రేషన్ షాపుల నుంచే సరుకులు పంపిణీ, ఆర్డీఓ భాను ప్రకాష్ రెడ్డి వెల్లడి. ఈ నెల 27, 28, 29 తేదీల్లో కడపలో జరగనున్న తెలుగుదేశం పార్టీ మహానాడు కార్యక్రమానికి టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని విజయవంతం చేయాలని srikalahasthi ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి పిలుపునిచ్చారు. ఈ మేరకు క్యాడర్కు దిశానిర్దేశం చేశారు. కడపలో జరగనున్న తెలుగుదేశం పార్టీ మహానాడు కార్యక్రమాన్ని టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని విజయవంతం చేయాలని ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి పిలుపునిచ్చారు. స్థానిక పిఆర్ అతిథి గృహం నందు ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించి ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ నెల 27, 28, 29 తేదీల్లో కడపలో జరగనున్న మహానాడుకి నియోజకవర్గంలోని ప్రజలు పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. నియోజకవర్గంలో వచ్చే ప్రజలకు ప్రయాణ సౌకర్యాలతో పాటు అక్కడ వసతి సౌకర్యాలు మెరుగుపడేలా ప్రయాణంలో రవాణా సౌకర్యాలు తన ఖర్చులతోనే భరిస్తానని, కాబట్టి నియోజకవర్గంలో ప్రజలందరూ మహానాడులో ఆయన నియోజకవర్గంలోని ప్రజలకు పిలుపునిచ్చారు. ఇక మహానాడు కార్యక్రమంలో సీఎం చంద్రబాబు భవిష్యత్తు కార్యాచరణపై దిశానిర్దేశం జారీ చేస్తారని, ఇలాంటి మహానాడు పండుగను ప్రజలంతా పాల్గొని తమ నాయకుడు చంద్రబాబు నాయుడు చేస్తున్న రాష్ట్ర అభివృద్ధి మరి సంక్షేమ పథకాల గురించి తెలుసుకోవలసిందిగా కోరారు. అలనాడు అధర్మాన్ని రూపుమాపడానికి, ధర్మాన్ని కాపాడడానికి శ్రీరాముడు ఏ విధంగా రావణాసురుణ్ణి హతమార్చి లంకలోని ప్రజలకు ఏ విధంగా స్వేచ్ఛను కలిగించారో, అదేవిధంగా నేడు ప్రతిపక్ష నాయకుడి కబంధ హస్తాల్లో ఇరుక్కొని బాధపడుతున్న కడప ప్రజలకు నేడు తమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు రాముడ్లా అక్కడ ప్రజలను కాపాడి కడప ప్రజలకు స్వేచ్ఛ వాతావరణంలో బ్రతికే విధంగా ఈ మహానాడు కార్యక్రమం నిర్వహింపబడుతుందని, ఇలాంటి మహోన్నత పండుగకు రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ పాల్గొనవలసిందిగా ఆయన పిలుపునిచ్చారు. టీడీపీ స్థాపించినప్పటి నుంచి మొదటిసారిగా కడపలో జరగనున్న మహానాడు కార్యక్రమాన్ని టీడీపీ కార్యకర్తలు, ఎన్టీఆర్ అభిమానులు, నాయకులు అందరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు విజయ్ కుమార్ నాయుడు, తొట్టంబేడు మాజీ market committee chairman Jayachandra Naidu, Chenchaiah Naidu, Nemili Bujji, Subbaiah, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
అక్కడ 27, 28, 29 పెట్టుకోవడం జరిగింది.
రంగరంగ వైభవంగా మహానాడు చేయబోతున్నాం. మా అందరికి కూడా ప్రతి తెలుగుదేశం కార్యకర్తకి, ప్రతి తెలుగు తమ్ముడికి, ప్రతి తెలుగు తల్లికి ఇది ఒక ఆనందం దినమైన రోజులు. ఈ 3 రోజులు మరి ఉండే ఫస్ట్ అండ్ సెకండ్ డే మొత్తం తెలుగుదేశం క్యాడర్ ఎవరైతే ఉన్నారో, మండల్ పార్టీ ప్రెసిడెంట్స్ కావచ్చు, క్లస్టర్స్ కావచ్చు, యూనిట్స్ కావచ్చు, బూత్స్ కావచ్చు, కమిటీ మెంబర్స్ కావచ్చు, అందరికి ఇంక్లూడింగ్ కేఎస్ఎస్ ఎవరైతే వేసినారో వాళ్ళందరినీ కూడా మరి ప్రెస్ మీట్ల ద్వారా మనస్ఫూర్తిగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. వాళ్ళకన్నీ కూడా ట్రాన్స్పోర్టేషన్స్ అవన్నీ కూడా స్టే అన్నీ కూడా మేమే అరేంజ్ చేస్తాం. పార్టీ తరపు నుంచి కూడా స్టే పెట్టడం జరిగింది. మేము కూడా అంతా బస్సు తీసుకుని అరేంజ్ చేస్తున్నాం. అలానే 29వ తేదీ బహిరంగ సభ ఉంటుంది. ఆ బహిరంగ సభకి కాళహస్తి నుంచి పెద్ద ఎత్తున జనాలు రాబోతున్నారని కూడా మనకు చెప్పడం జరిగింది. వాళ్ళకందరికీ కూడా ట్రాన్స్పోర్టేషన్ కావచ్చు, ఫుడ్ కావచ్చు, అవన్నీ కూడా మేము అరేంజ్ చేస్తాం. ఇక్కడి నుంచి 2.5-3 అవర్సే కాబట్టి ఎన్ని వేల మంది జనాలు వస్తే అంత వేల మంది కంఫర్టబుల్గా బస్సెస్ అరేంజ్ చేసి ఆడికి వెళ్ళి తీసుకొని అన్ని మీటింగ్ అంతా అయిన తర్వాత, చంద్రబాబు గారు అంతా మీటింగ్ ప్రసంగం అయిన తర్వాత మళ్ళా వాళ్ళని తీసుకొచ్చి జాగ్రత్త వాళ్ళ ఇంట్లో చేర్చే వరకు మా నాయకులు నా బాధ్యత అని చెప్పి తెలియజేసుకుంటూ తప్పకుండా ఈ పండగ 3 రోజులు జరుగుతుంది. అంటే మా తమ్ముడైన మా లోకేష్, మేము అన్నానంటాను కానీ నా తమ్ముడు నాకు ఆత్మమిత్రుడు. నాకు ఈరోజు ఎమ్మెల్యేగా ఉన్నానంటే నాకు సీట్ ఇప్పించి నన్ను నమ్మి చేసిన నా దగ్గర ఆత్మ బంధువు నారా లోకేష్ గారికి మేము అందరం సపోర్ట్ చేస్తున్నాం. వర్కింగ్ పార్టీ ప్రెసిడెంట్స్ ఇవ్వాలని చెప్పి నిన్న కూడా రెజల్యూషన్ అనేది నిన్న పార్లమెంట్ మహానాడులో కూడా పాస్ చేయడం జరిగింది. తప్పకుండా ఆయన మా అందరినీ కూడా ఒక దారి దశ దిశ చూపించి నిషేధించి వచ్చే కాలంలో మరి పార్టీ కూడా హైకమాండ్ అయ్యి వివరించి బ్రహ్మాండంగా పార్టీని ముందుకు తీసుకుపోతారని నమ్మకం మాకుంది, సత్తా ఉంది. కాబట్టి మీ అందరం కూడా అవుట్ రేట్గా లోకేష్ అన్నకి మద్దతు తెలుపుతున్నాం అని చెప్పి తెలియజేస్తున్నాం.
srikalahasti నియోజకవర్గ పరిధిలో పలువురు సీఎం రిలీఫ్ ఫండ్ లబ్ధిదారులకు సుమారు 4,31,000 రూపాయల చెక్కులను srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి పంపిణీ చేశారు. ఊరంతూరు స్వగ్రామంలో సీఎం రిలీఫ్ ఫండ్ లబ్ధిదారులకు అందజేశారు. srikalahasti నియోజకవర్గ పరిధిలో పలువురు సీఎం రిలీఫ్ ఫండ్ లబ్ధిదారులకు సుమారు 4,31,000 రూపాయల చెక్కులను srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి పంపిణీ చేశారు. ఊరందూరు స్వగ్రామంలో సీఎం రిలీఫ్ ఫండ్ లబ్ధిదారులకు అందజేశారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మంచి మనసుతో ఎంతోమంది నిరుపేదలకు అండగా నిలుస్తున్నారని, కావున ఎలాంటి ఆపద వచ్చినా నా దృష్టికి తీసుకురావాలని, ప్రభుత్వం తరపున సహాయం అందేలా చూస్తానని ప్రజలకు భరోసా కల్పించారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు విజయ్ కుమార్ నాయుడు, కంటా రమేష్, నెమళ్ల బుజ్జి, చెంచయ్య నాయుడు, దశరథ ఆచారి, పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. శ్రీకాళహస్తీశ్వరాలయంలో సోమవారం సందర్భంగా మృత్యుంజయ స్వామి విశేష అభిషేక పూజలు శాస్త్రయుక్తంగా నిర్వహించారు. వాయులింగేశ్వరుని సన్నిధిలో సోమవారం కావడంతో ఆలయంలో రాహుకేతు సర్పదోష నివారణ పూజలు, శనీశ్వర అభిషేకాలు, స్వామివారికి రుద్రాభిషేకాలు, వివిధ రకాల ఆర్జిత సేవల్లో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. దీంతో భక్తులతో ఆలయ పరిసరాలు కిటకిటలాడుతున్నాయి. ఇక మృత్యుంజయ స్వామి అభిషేక సేవను ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు నిర్వహించి మృత్యుంజయ స్వామి మూల విరాట్కు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో వేదోయుక్తంగా అభిషేకం నిర్వహించారు. అనంతరం దివ్య అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణ హారతులు సమర్పించారు. సంపూర్ణ ఆయురారోగ్యాలతో ఉండాలని మృత్యుంజయ స్వామికి అభిషేక సేవను భక్తులు నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమంలో AEO Lokesh Reddy, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Hari Yadav, PRO Satish Malik, ఆలయ అధికారులు పాల్గొన్నారు. శ్రీకాళహస్తిలో రేషన్ బండ్ల రద్దు చేస్తున్నట్లు, ఇకపై రేషన్ షాపుల నుంచి సరుకులు పంపిణీ చేపడుతున్నట్లు ఆర్డీఓ భాను ప్రకాష్ రెడ్డి వెల్లడించారు. ఈ మేరకు వివరాలు వెల్లడించారు. రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న కీలక నిర్ణయం నేపథ్యంలో ఇకపై రేషన్ సరుకులు రేషన్ బండ్ల ద్వారా పంపిణీ చేయబోమని srikalahasti ఆర్డీఓ భాను ప్రకాష్ రెడ్డి తెలిపారు. ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రేషన్ బండ్ల వ్యవస్థను రద్దు చేస్తూ ఈ నెల 23వ తేదీన జీవో విడుదల చేయడం జరిగిందన్నారు. ఈ జీవో ప్రకారం రేషన్ కార్డుదారులు జూన్ 1వ తేదీ నుంచి తమ సరుకులను సంబంధిత రేషన్ షాపుల నుంచే తీసుకోవాల్సి ఉంటుందని తెలిపారు. ప్రజలు ఈ మార్పును గమనించి ఎలాంటి అసౌకర్యం లేకుండా రేషన్ షాపుల వద్ద సరుకులు పొందాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం వినియోగదారులకు సకాలంలో సమర్థవంతంగా సరుకుల పంపిణీకి దోహదపడుతుందని పేర్కొన్నారు. 70 సంవత్సరాలు పైబడిన వ్యక్తులకు ఇంటి వద్దకే రేషన్ అందజేయడం జరుగుతుందన్నారు.
ఉన్న ప్రజలందరికీ నమస్కారం. నేడు అనగా 23వ తారీఖున, 23వ తారీఖు మే నెల 2025 తారీఖున గవర్నమెంట్ ఒక జీవో ఇష్యూ చేసింది. ఆ జీవో ప్రకారం సివిల్ సప్లైస్ కార్పొరేషన్ వాళ్ళు మొబైల్ డిస్పెన్సింగ్ యూనిట్స్ అనే వాటిని రద్దు చేయడం జరుగుతుంది. జూన్ 1వ తారీఖు నుంచి మొబైల్ డిస్పెన్సింగ్ యూనిట్స్ అనేటివన్నీ రద్దు చేసి రేషన్ అయితే రేషన్ షాపుల నుంచే డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. దయచేసి ప్రజలందరూ గమనించాల్సింది ఏంటంటే 1వ తారీఖు నుంచి ఇది పారదర్శకత్వంగా చేయడం జరుగుతుంది. 1వ తారీఖు నుంచి రేషన్ అనేది రేషన్ షాపుల నుంచే డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ఒకటోది. రెండవది, ఎందుకు తీసుకొచ్చారు ఈ మొబైల్ డిస్పెన్సింగ్ యూనిట్స్ని రద్దు చేస్తుంటే, మొబైల్ డిస్పెన్సింగ్ యూనిట్స్ ద్వారానే అక్రమ రవాణా జరగడం వల్ల మొబైల్ డిస్పెన్సింగ్ యూనిట్స్ అనే వాటిని రద్దు చేయడం జరుగుతుంది. ఇలా చేయడం ద్వారా మన సివిల్ సప్లైస్లో పారదర్శకత్వం పెరగడం జరుగుతుంది. అందరికీ గమనించాల్సింది ఏంటంటే, మరొకసారి విన్నపించుకుంటుంది ఏంటంటే, జూన్ 1వ తారీఖు నుంచి అనగా జూన్ 1, 2025 తారీఖు నుంచి జూన్ 15వ తారీఖు వరకు మొదట నెలలో ఉన్న మొదటి 15 రోజులు మీకు రేషన్ అనేది రేషన్ షాపులో ఇవ్వబడతాయి. 70 సంవత్సరాల పైనున్న మనుషులకి, పైనున్న వాళ్ళందరికీ కూడా ఇంటికి తీసుకెళ్ళి ఆ యొక్క రేషన్ కార్డు డీలర్ మాత్రమే సప్లై చేయడం జరుగుతుంది. ఇక మీదట మొబైల్ డిస్పెన్సింగ్ యూనిట్స్ అంటే అనగా ఈ రేషన్ షాప్ ఇచ్చే బండ్లు ఏవి నడపడం జరగరాదు. ధన్యవాదాలు.
srikalahasti లోని రైల్వే స్టేషన్ సమీపంలో ఆటో స్టాండ్ వద్ద వన్ టౌన్ సిఐ గోపి ఆధ్వర్యంలో ఆటో డ్రైవర్లకు ఆదివారం కౌన్సిలింగ్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా డ్రైవర్లకు నిబంధనలు సూచించారు. srikalahasti లోని రైల్వే స్టేషన్ సమీపంలో ఆటో స్టాండ్ వద్ద వన్ టౌన్ సిఐ గోపి ఆధ్వర్యంలో ఆటో డ్రైవర్లకు ఆదివారం కౌన్సిలింగ్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా డ్రైవర్లకు నిబంధనలు సూచించారు. ప్రతి ఆటో డ్రైవర్ తప్పనిసరిగా యూనిఫామ్ ధరించాలని తెలియజేశారు. srikalahasti దేవస్థానానికి విచ్చేసే భక్తుల పట్ల మర్యాదగా ప్రవర్తించాలని స్పష్టం చేశారు. అలాగే రైలు వచ్చిన సమయంలో ప్లాట్ఫామ్లోకి వెళ్లి ప్రయాణికులను బలవంతంగా ఆటోలలో ఎక్కించడం, లాడ్జీలలో కమిషన్ కోసం బెదిరించడం తగదని హెచ్చరించారు. ఇలాంటి అనుచిత ప్రవర్తనను ఎంతమాత్రం సహించబోమని, ఇలాంటి చర్యలకు పాల్పడే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ కార్యక్రమం ద్వారా ఆటో డ్రైవర్లలో సామాజిక బాధ్యత పెంపొందించాలని, భక్తుల సేవలో మరింత నైతికత ఉండేలా చర్యలు తీసుకుంటున్నట్లు సిఐ గోపి తెలిపారు. ఈ కార్యక్రమంలో వన్ టౌన్ సిఐ, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఇస్తే వీళ్ళకంతా ఒక నెంబరింగ్ ఇవ్వాలి ఆటో. ఏమి
మీరు ఉండే అడ్రస్ సొంతూరు అడ్రస్ బయట ఉంటే ఏడుండే అడ్రస్ రెండు కావాలి.
400 500 సంపాదిస్తారు. ఒక నెల ఆటో లోపల ఉంటే ఏమవుతుందో మీకు తెలుసు. అర్థమైంది కదా? వదిలేయండి, ఎవరు వద్దన్నారు? మీరు తీసుకోపోండి, ఎవరు వద్దన్నారు? ఏ వాళ్ళ లాడ్జ్ దగ్గర వదలమంటే చెప్పలే నేను. వాడు ఏ లాడ్జ్ ముందు అక్కడ తీసుకోపోండి, లేదా ఆ లాడ్జ్ తెలియదు కదా.
లాడ్జీలో బాగుందని చెప్పండి అని చెప్తున్నారు సారు.
నేను వాళ్ళు మేము పలానా లాడ్జ్ బుక్ చేసుకున్నాం, మమ్మల్ని ఆడ దింపమని చెప్తే తీసుకువెళ్ళి దింపి మీ డబ్బులు మీరు తీసుకుని వెళ్ళిపోండి.
చెప్పండి, కానీ వాళ్ళ దగ్గర
అంతేగాని అక్కడ బాగలేదు ఇది ఇవ్వండి అని చెప్పడం తప్పు. రెగ్యులర్గా జరుగుతుంది. ఏ టైం కావచ్చు, ఎలా అంటే రోజు రావాలా, ఏ టైంలో ఎప్పుడు వస్తారో నాకు తెలియదు. మీరు కూడా అంతే, ఎగ్జాక్ట్ ఎప్పుడు వస్తారో ఎలా వస్తారో నాకు తెలియదు. అర్థమైంది కదా? రోజు 4 ఆటోలు బుక్ చేయండి. ప్లాట్ఫామ్ మీద కనపడినా.
srikalahasti ఆలయం పర్యవేక్షణలు సిబ్బంది నిర్లక్ష్యం విమర్శలకు దారితీస్తుంది. శ్రీకాళహస్తీశ్వరునికి కోట్ల మేరకు ఆదాయాలు వస్తున్నాయి. అయితే పరిపాలన అంతా నాలుగు గోపురాల మధ్యకే పరిమితమవుతుంది. బయట పర్యవేక్షణ కొరవడింది. ఇంజనీరింగ్ విభాగంలో కావలసినంత మంది సిబ్బంది ఉన్నారు. కానీ దేవస్థానం భూములు ఆక్రమణకు గురవుతున్నా పట్టించుకునే దిక్కులేదు. ఈ నిర్లక్ష్యంతోనే 2009 మే 26న శ్రీకృష్ణ దేవరాయలు నాటి రాజగోపురం కుప్పకూలింది. అయినా కూడా దేవస్థానం అధికారులు నిద్రమొద్దు వీడలేదు. గోపురాలు పరిసరాల నిర్వహణపై దృష్టి సారించడం లేదు. ఈ నేపథ్యంలో గోపురాలపై మొక్కలు సాధారణంగా మొలవటం జరుగుతుంది. అయితే మొక్కలోని తొలగిస్తే ఇబ్బంది ఉండదు. కానీ దేవస్థానం అధికారులు పట్టించుకోరు. భిక్షల గాలిగోపురంపై ఓ పచ్చని చెట్టు మొలిచింది. అది రోజురోజుకు పెరుగుతుంది. కానీ ఈ మార్గం గుండా దేవస్థానం అధికారులు పయనిస్తుంటారు. కానీ వారికి ఆ చెట్టు కనబడదు. కారణం దానిపై వారు దృష్టి పెట్టరు. కాబట్టి ఈ చెట్టు పెరిగితే విగ్రహాలు భిన్నమవుతాయి. వాటి మరమ్మతులకు మళ్లీ శిల్పి పనుల్లో అనుభవం ఉన్నవారికి అప్పగించవలసి ఉంటుంది. దేవస్థానం అధికారులు దృష్టి సారించి భిక్షల గాలిగోపురంపై మొలుస్తున్న మొక్కలను తొలగించాలని కోరుతున్నారు.
వేపంజేరి కరుణాకర్ ఎక్కడున్నా మైక్ అనౌన్స్మెంట్ దగ్గరికి రావాలని కోరుకుంటున్నాం.
V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. కడప మహానాడు విజయవంతం చేయాలి. srikalahasthi టీడీపీ శ్రేణులకు ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి పిలుపు. ఊరందూరులో లబ్ధిదారులకు సీఎం రిలీఫ్ ఫండ్ను అందజేసిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి చెక్కులు అందజేత. srikalahasthi ఆలయంలో మృత్యుంజయ స్వామివారికి అభిషేకం, విశేష సంఖ్యలో తరలివచ్చిన భక్తులు. srikalahasthi లో రేషన్ బండ్ల రద్దు, ఇకపై రేషన్ షాపుల నుంచే సరుకులు పంపిణీ, ఆర్డీఓ భాను ప్రకాష్ రెడ్డి వెల్లడి. ఇవి ఇప్పటివరకున్న V2 news. నమస్తే.